ఇటీవల మృతి చెందిన దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు కుటుంబాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ మాట్లాడుతూ దామిశెట్టి శ్రీనివాస నాయుడు కుటుంబం రాజకీయంగా తన వెంటే నడిచిందని వివరించారు. ఎన్నో పదవులు చేసిన ఆ కుటుంబ సభ్యులు తమతోనే ఉన్నారని వివరించారు. దామిశెట్టి శ్రీనివాస నాయుడు మరణం తనను ఎంతో బాధించిందని ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. కొద్దిసేపు వారి కుటుంబ సభ్యులను ఓదార్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో దామిశెట్టి బాలసురేష్, దామిశెట్టి సుధీర్ నాయుడు, దామిశెట్టి పూర్ణయ్యతో పాటు బండారు మహేష్ నాయుడు, చెన్నకేశవ నాయుడు, ఇంటూరి శ్రీహరితో పాటు తెలుగుదేశం నేతలు రాజ్కుమార్ చౌదరి, పోట్లూరి శ్రీనివాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకేనన్నా? Okay sir.
పెద్దలు, మాకు ఎంతో ఆప్తుడు, రాజకీయాల్లో కొన్ని దశాబ్దాలుగా కలిసి పనిచేశాం శ్రీనివాసులు నాయుడు గారితో. ఈరోజు ఆయన మా మధ్య లేకపోవడం అనేటువంటిది బాధాకరం. ఆమె జడ్పీటీసీ సభ్యురాలుగా ఉన్నప్పుడు కూడా మేమందరం జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా అనేక సందర్భాల్లో కలిసి తిరిగాం. రాజకీయాల్లో చాలా కాలం నుంచి ఒక మాటగా వెళ్ళేవాళ్ళం. మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా రాజకీయంగా ఎప్పుడూ మమ్మల్ని, మా కుటుంబాన్ని అనుసరించే సేనయ్య గారు ఆయన రాజకీయ జీవితం అంతా గడిపాడు. దురదృష్టం ఇవాళ ఆయన లేకుండా ఆయన ఇంటి దగ్గరికి వచ్చి అందరినీ చూసిపోవాల్సి వస్తుంది. అదే బాధగా ఉంది. కానీ భగవంతుని యొక్క సృష్టిలో జరిగే ఈ కార్యక్రమాల్లో మేమెవరం లేకుంటే ఎవరు ఆలోచన చేయనటువంటి ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా సంతాపంతో సేనయ్య గారికి కూడా భగవంతుడు అన్ని విధాల ఆయన్ని ఆశీర్వదించి ఆ కుటుంబానికి తోడుగా ఉండే విధంగా అందరినీ నడిపించాలని చెప్పి కోరుకుంటాను.